రామ్ రామ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీకు నేను ఈరోజు జీవితంలో చాలా గొప్పవైన ఔషధాలు చెప్తాను ఫ్రెండ్స్. అది మీరు కొద్దిగా పాటించండి. పాటించిన వాళ్ళు నేను కామెంట్ బాక్స్లో స్మైల్ మోజీ పెట్టి నేను చేస్తాను అని నాకు మెసేజ్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొద్దిగా నాకు సపోర్ట్ కూడా ఉంటుంది, సరేనా? ఓకే, ఈరోజు మన వీడియోలోకి వెళ్దామా ఫ్రెండ్స్? ఔషధాలను తెలుసుకుందాం. ఓకే, త్వరగా నిద్రపోవడం ఔషధం, మరియు త్వరగా మేల్కోవడం ఇంకా గొప్ప ఔషధం. ఓం జపించడం ఔషధం. యోగా, ప్రాణాయామం, ధ్యానం మరియు వ్యాయామం చేయడం మరి గొప్ప ఔషధం. ఉదయం సాయంత్రం నడక నడవడం ఔషధం. ఉపవాసం అన్ని వ్యాధులకు గొప్ప ఔషధం. సూర్యకాంతి ఔషధం, కుండ నీరు ఔషధం, చప్పట్లు కొట్టడం ఔషధం, ఆహారాన్ని పూర్తిగా నమలడం ఔషధం, హాయిగా నవ్వడం ఔషధం, నిజమైన స్నేహితులు ఔషధం. ఇలా చెప్పుకొని పోతే మరి ఎన్నో మన ప్రకృతి వచ్చేది మనకి ఆరోగ్యం. అది మీరు కాపాడుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం. జై శ్రీరామ్.